అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్లో భాగంగా రేపు అనగా 24/12/2024 మంగళవారం రోజున ఉదయం 10 గంటల నుండి అతి ముఖ్యమైన అంశాల మీద, వ్యవసాయ సంబంధమైనటువంటి అధునాతన అంశాల మీద రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తల చేత అవగాహన కార్యక్రమం కలదు. కాబట్టి రైతులందరూ కూడా రైతు వేదికల్లో నిర్వహించేటువంటి ఈ అతి ముఖ్యమైన అంశాల మీద అవగాహన పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొదటి అంశం వచ్చేసి ఈ రెండు పద్ధతులు కూడా, రెండు అంశాలు కూడా నేల సంరక్షణ పద్ధతుల్ని కాపాడడానికి సంబంధించినవే కాబట్టి పంట దిగుబడిలో నేల సంరక్షణ అనేది అతి ముఖ్యమైన అంశం కాబట్టి రైతులు తప్పనిసరిగా ఈ రెండు అంశాలపైన పూర్తి అవగాహన పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొదటి అంశం వచ్చేసి వరి పంట కొయ్యలను కాల్చడం ద్వారా జరిగేటువంటి నష్టాలు, ఆ వరి పంట కొయ్యల్ని ఏ విధంగా భూమిలో కలియదున్నాలి, కలియదున్నడం వల్ల జరిగేటువంటి లాభాలపైన Doctor M Shankaraiah, principal scientist, agriculture research, Rajendra Nagar గారు వివరించడం జరుగుతుంది. రెండో అంశం వచ్చేసి అసలు బయోచార్ అంటే ఏమిటి, బయోచార్ ఏ విధంగా తయారు చేస్తారు, వాటి వల్ల నేల సంరక్షణ ఏ విధంగా పెరుగుతుంది, పంట దిగుబడిలో వీటి పాత్ర ఏందనే అంశాలపైన శ్రీ నక్కా సాయి భాస్కర్ రెడ్డి గారు దీనిపైన వివరిస్తారు. ఈ రెండు అంశాలతో పాటుగా వివిధ వ్యవసాయ అంశాలకు సంబంధించిన సందేహాలను వ్యవసాయ నిపుణులందరూ కూడా తీర్చడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్కు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.